Bhakthi Sopanam YouTube ఛానల్కి స్వాగతం. ప్రతి వీడియో ద్వారా ఒక దేవాలయ సందర్శనం, ఒక మంచి విషయం మీ ముందరకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఈ వీడియో కూడా ఆసాంతం వీక్షించండి. చాలా మంచి దేవాలయాన్ని ఈరోజు మీకు చూపించబోతున్నాం. అదే విశాఖపట్నం నగర మధ్యలో ఉన్న ఒక అమ్మవారి ఆలయం. ఈ అమ్మవారికి శిరస్సు లేదు, అది మీకు తెలుసా? అలాగే భక్తులు ప్రతి బుధవారం అమ్మవారికి స్వయంగా పసుపు నీళ్లతో అభిషేకం చేసుకునే అవకాశం, అదృష్టం ఉందని మీకు తెలుసా? ఆ అమ్మవారు ఎవరో, ఆలయ విశేషాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. అదే విశాఖపట్నం నగరం మధ్యలో అక్కయ్యపాలెం దొండపర్తి సమీపంలో గల శ్రీ ఎరుకమాంబ ఆలయం. ఈ ఆలయ విశేషాలు ఏంటో ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం చూద్దాం.
యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్మై నమస్తస్మై నమో నమః.
శ్రీ ఎరుకమాంబ అమ్మవారి స్థల పురాణం. శ్రీ ఎరుకమాంబ అమ్మవారు 3వ శతాబ్దమునకు చెందిన దేవతగా పూజలు అందుకున్న దేవత. ఈ ఎరుకమాంబ అమ్మవారు పూర్వం ప్రస్తుతమున్న రైల్వే స్టేషన్ స్థలంలో వైర్లెస్ కాలనీలో ఉండేవారు. 1946వ సంవత్సరంలో వైర్లెస్ కాలనీ సమీపమున రైల్వే స్టేషన్ ఏర్పాటు చేసే సమయంలో అక్కడ ప్రజలు దొండపర్తి వచ్చి నివాసములు ఏర్పాటు చేసుకున్న సమయంలో శ్రీ ఎరుకమాంబ అమ్మవారు గ్రామస్తుల కలలో కనిపించి ఆమెను కూడా వాళ్లతో పాటు ఒంటెద్దు బండి మీద ఎక్కించి తీసుకొని వెళ్ళమని, బండి ఎక్కడ ఆగితే ఆ ప్రదేశంలో ఆలయం కట్టించి సేవించమని చెప్పారు. భక్తులు శ్రీ ఎరుకమాంబ అమ్మవారిని తరలించు ఒంటెద్దు బండి దొండపర్తిలో ఆగినందున ఆ ప్రదేశంలో ఆలయం కట్టి ఉన్నారు. శ్రీ ఎరుకమాంబ అమ్మవారు పసుపు నీళ్లాభిషేకంతో ప్రీతి పొందే చల్లని తల్లిగా ప్రసిద్ధి చెందారు. భక్తులు ప్రతి బుధవారము అమ్మవారి యొక్క కోరిక మేరకు శ్రీ ఎరుకమాంబ అమ్మవారికి పసుపు నీళ్ల అభిషేకం సేవ చేస్తూ ఉంటారు. శ్రీ ఎరుకమాంబ అమ్మవారి దేవాలయములో భీష్మ ఏకాదశి, మహాశివరాత్రి, నవరాత్రులు తదితర పండుగలు అత్యంత వైభవముగా జరుగును. ఇక్కడి సాంప్రదాయం గ్రామదేవత సాంప్రదాయం. అమ్మవారి పూజా విధానం త్రికాలార్చన. ప్రతి బుధవారము శ్రీ ఎరుకమాంబ అమ్మవారి ఆలయం ఎంతో శోభను సంతరించుకుంటుంది. భక్తులు తండోపతండాలుగా ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీ ఎరుకమాంబ అమ్మవారిని దర్శించుకొని పసుపు నీళ్ల అభిషేకం సేవ చేస్తుంటారు. అవి చూడడానికి రెండు కనులు సరిపోవు. తప్పక దర్శించండి, తరించండి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవ్వండి.
ఏమండి, చాలామంది వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటున్నారు. అందరూ మా ప్రతి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇతరులకు మా వీడియోని షేర్ చేయండి. తప్పకుండా గుర్తుపెట్టుకొని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని ఆశీర్వదించండి. నమస్కారం.